ఒక జనరల్ క్వశ్చన్ లాగే ఇది. ప్రతి ఒక్కరికి చాలా సందర్భాల్లో చాలామంది చాలాసార్లు మిమ్మల్ని అడిగే ఉంటారు ఈ క్వశ్చన్ని. ఎవరికైనా సరే స్టాక్ మార్కెట్లో లాభాలు వస్తున్నాయంటే అవి కంపెనీకి లాభాలా, లేదంటే అంటే ఒకరికి లాభం వస్తుందంటే మరొకరికి నష్టం వస్తుంది కదా, అసలు ఎవరికి నష్టాలు వస్తాయంటారు ఇందులో? అంటే లాభం మనకు వచ్చింది అనుకోండి పెట్టుబడి పెట్టిన వాళ్ళకి, నష్టం అనేది ఎవరికి అది?
సో పద్మ గారు, మీరు ఒక స్టాక్ని 100 రూపాయల్లో కొన్నారండి. మీరు 120 రూపాయల్లో దాన్ని అమ్మేశారు. నేను 120 రూపాయల్లో కొన్నాను. మీరు 100 రూపాయల్లో కొన్నారు, మీరు వేరే వాళ్ళ దగ్గర నుంచి 100 రూపాయల్లో కొన్నారు. 120 రూపాయల్లో మీరు అమ్మినప్పుడు ఆ 120 రూపాయలు నేను కొన్నాను. ఇప్పుడు మీరు నష్టపోయారా, నేను నష్టపోయానా?
నాకు లాభం వచ్చింది, మీరు కొన్నారు కాబట్టి మీకు నెక్స్ట్ లాభం చూడాలి.
నేను కొన్నాను. నేను మళ్ళీ అమ్మినప్పుడు అదే టైంలో వేరే వాళ్ళు ఇంకోళ్ళు కొనుక్కునే వాళ్ళు ఉంటారుగా. నేను 120 నుంచి 125 రాగానే నేను అమ్మేశానండి. వేరే వాళ్ళు కొనుక్కునే వాళ్ళు ఉంటారుగా.
అవును.
ఒకవేళ నేను భయపడి 115కి కనుక వస్తే కిందకు వచ్చి నేను అమ్మేసి ఉంటుంటే నేను నష్టపోతాను. భయపడకుండా ఎవరైతే హోల్డ్ చేసి లాంగ్ టర్మ్ వరకు వెయిట్ చేయగలుగుతారో అలాంటి వాళ్ళందరూ లాభం పొందుతారండి. ఇక్కడ మార్కెట్ అంతా కూడా డిమాండ్ అండ్ సప్లై మీద ఎక్కువ ఆధారపడి వెళ్తూ ఉంటుందండి. సో డిమాండ్ అండ్ సప్లైని బేస్ చేసుకుని వెళ్తూ ఉంటుంది. సో డిమాండ్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా స్టాక్ పెరుగుతూ ఉంటుందండి. సప్లై ఎక్కువైతే స్టాక్ పడిపోతూ ఉంటుంది, ప్రైస్ అనేది పడుతూ ఉంటుంది. అయితే తెలివైన ఇన్వెస్టర్ ఏంటంటే ప్రైస్ కిందకు వస్తూ ఉన్నప్పుడు కంపెనీ కనుక ఫండమెంటల్గా స్ట్రాంగ్గా ఉంటే ఇంకా ఎక్కువ అక్యూములేట్ చేసుకుని హోల్డ్ చేసుకోగలుగుతారు. సో అలా హోల్డ్ చేసుకున్నప్పుడు తిరిగి అది మళ్ళీ పెరిగినప్పుడు కింద ఎక్కడైతే వాళ్ళు కొన్నారో కొంచెం పైకి రాగానే వాళ్ళు అమ్మేసుకుంటారు. వాళ్ళు అమ్ముకునే టైంలో కొత్త ఇన్వెస్టర్ అక్కడ ఎంట్రీ తీసుకుంటారు, వాళ్ళు కొనుక్కుంటూ ఉంటారు. సో ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా విన్ అండ్ విన్ నేనండి. ఎవరు ఓడిపోతున్నారు, మరి ఎవరికి నష్టం వస్తుంది, ఎవరు డబ్బులు పోతున్నాయి అంటే ఎవరైతే భయపడుతున్నారో, ఫియర్తో మార్కెట్లోంచి ఎగ్జిట్ అవుతున్నారో వాళ్ళు నష్టపోతారండి. సో ఫియర్ అండ్ గ్రీడ్ ఈ రెండు కూడా మెయిన్ ఎనిమీస్ అండి. అది ఒక స్టాక్ మార్కెట్ అనే కాదు, ప్రతి వ్యాపారంలో కూడా ఇది చాలా పెద్ద ఎనిమీ, ఫియర్ అండ్ గ్రీడ్. ఒక డిసిప్లైన్డ్ అప్రోచ్తో మనం వ్యాపారం చేసినా లేకపోతే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినా, స్టాక్ మార్కెట్ అనే కాదండి, ఇప్పుడు రియల్ ఎస్టేటే తీసుకుందామండి. రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెడతారు. పెట్టుబడులు పెట్టిన తర్వాత అక్కడ ఏదో బ్యాడ్ న్యూస్ ఏదో సర్క్యులేట్ అయిందండి, భయపడి ఇమీడియట్గా వాళ్ళు అక్కడ అమ్మేసుకున్నారనుకోండి. ఆ బ్యాడ్ న్యూస్ సర్క్యులేట్ చేసే వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ధరలు తగ్గించడం కోసం బ్యాడ్ న్యూస్ సర్క్యులేట్ చేస్తారు. అది ఎవరైతే దానికి భయపడి అమ్మేసుకుంటారో వాళ్ళు నష్టపోతారు. ఆ నష్టాన్ని ఇంకొకళ్ళు క్యాప్చర్ చేసుకుని వాళ్ళు లాభం పొందుతూ ఉంటారు అనమాట. సాధారణంగా ఇది ప్రతి ఫీల్డ్లో జరిగేదే, ఇది స్టాక్ మార్కెట్కి అతీతం కాదు, లేకపోతే స్టాక్ మార్కెట్ స్పెషల్ కాదు. సో ఎవరు నష్టపోతారు, ఎవరు లాభం పొందుతారంటే అది మనం జనరిక్గా చెప్పలేమండి. ఇప్పుడు మీకు ఇందాక ఎగ్జాంపుల్ అదే చెప్పాను. ఇప్పుడు మీరు 100లో కొన్నారు, 120లో అమ్మారు. నేను 120లో నేను కొన్నాను మీరు అమ్మినప్పుడు. ఇప్పుడు ఎవరు నష్టపోయారు, ఎవరు నష్టపోలేదు.
అవును. ఓకే అండి.
సో ఎవరైతే భయపడి కిందకు వచ్చినప్పుడు అమ్మేస్తారో వారు నష్టపోతారండి.
నెక్స్ట్ కాలర్ నా తీసుకుందాం. నంద్యాల నుంచి నాగలక్ష్మి. నాగలక్ష్మి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మాట్లాడండి వెంకట గారితో.
నమస్తే సార్.
నమస్తే అండి.
షేర్స్ తీసుకున్నానండి.
చెప్పండి.
మేడం, మీరు స్టాక్ పేరు ఒక్కసారి రిపీట్ చేయగలుగుతారా?
హలో, మెనిప్టిస్ అండి, MENNIPPIS అండి.
మెడిస్టిక్స్.
మెడిస్టిక్స్, ఓకే
మెనిప్టిస్లో 50 షేర్స్ తీసుకున్నాను.
ఓకే.
అది చాలా రోజుల నుంచి లాస్లో ఉందండి. సో బై చేయొచ్చండి నేను వెంటనే?
ఓకే,
ఇప్పుడు కూడా లాస్లోనే ఉంది, బట్ లాస్ అయినా పర్లేదని బై చేసేద్దామనండి.
ఎంతలో తీసుకున్నారు మీరు?
నేను తీసుకుంది 4,000 4,000 అండి. 90 రూపీస్కి తీసుకున్నానండి.
మళ్ళీ ఒకసారి చెప్పరా?
90 రూపీస్కి తీసుకున్నాను.
90 రూపీస్కా?
ఓకే, 90 రూపీస్కి తీసుకున్నారు.
ఎప్పటి నుంచో లాస్లోనే ఉందండి. అవునండి, ఎప్పటి నుంచో లాస్లోనే ఉంది.
మీరు పర్వాలేదు లాస్ని అంటే తీసుకోగలుగుతారా? అంటే ఎందుకు అడుగుతున్నానంటే ఫైనాన్షియల్గా లాస్ని బేర్ చేయగలిగేటట్లుంటే మీరు ఎగ్జిట్ అయిపోవడం మంచిదండి.
ఆల్రెడీ ఎగ్జిట్ అయిపోదామని అని ఒకసారి మీ సజెషన్ అడుగుదామనండి.
ఈ ఫైనాన్షియల్గా మీరు ఈ లాస్ని బేర్ చేయగలను, తక్కువ లాసే పర్వాలేదు అని అనుకుంటే ఎగ్జిట్ అయిపోండి. ఎగ్జిట్ అయిపోయి ఇప్పుడు మొమెంటం ఉన్న స్టాక్ వేరే దాంట్లో మీరు కనుక మళ్ళీ ఇన్వెస్ట్ చేసుకోగలిగితే ఆ లాస్ని ఈజీగా రికవరీ చేసుకోగలుగుతారండి. అందుకు చెప్తున్నాను.
ఓకేనండి.
ఇప్పుడే ఒక జనరల్ క్వశ్చన్ అడిగారు, ఎవరు లాస్ అవుతారు మార్కెట్లో అంటే, సో ఇదేనండి. అంటే మనం ఏదైనా స్టాక్ తీసుకున్నప్పుడు ప్రతి స్టాక్కి కూడా టెక్నికల్గా కొన్ని సపోర్ట్ లెవెల్స్, రెసిస్టెన్స్ లెవెల్స్ అట్లా ఉంటాయి. సో సపోర్ట్ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో ఆ లెవెల్స్ని కూడా బ్రేక్ అయ్యి స్టాక్ కిందకి వెళ్ళిపోతూ ఉంటే అక్కడితో మనం లాస్ని కట్ చేసేయాలి. అక్కడ వరకు ఏదైతే కొద్దిగా లాస్ వస్తుందో ఆ లాస్ని తీసేసుకుని ఇమీడియట్గా మనం ఇంకొక స్టాక్ ఏదైతే మొమెంటం ఉంటుందో అప్సైడ్ మొమెంటం ఉండే స్టాక్లోకి షిఫ్ట్ అయితే ఈ లాస్ని రికవరీ చేసుకుని మళ్ళీ మనం ప్రాఫిట్లోకి రావడానికి ఛాన్స్ ఉంటుందండి. ఆ ఉద్దేశంతోనే మీకు సజెషన్ ఇస్తున్నాను. మీరు లాస్ని బేర్ చేయగలిగే లాస్ అయితే మాత్రం ఇమీడియట్గా బయటకు వచ్చేసేయండి.